జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
జమ్మికుంట పట్టణ అధ్యక్షులు కొలకాని రాజు ఆధ్వర్యంలో యువకులు బీజేపీ పార్టీలో చేరిక. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపల్లి 18వ వార్డుకి చెందిన యువకులు అడిసెల్ర నాగరాజు, బోగ సురేష్, 18వ వార్డు అధ్యక్షులు ఆవంచ వెంకటేష్ సమక్షంలో కరీంనగర్ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి కండువా కప్పి బీజేపీ పార్టీలోకి ఆహ్వానించారు. గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలన, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలు అధికారంలో ఉండి యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించడం లేదని, బీజేపీ పార్టీ మాత్రమే యువత గురించి, దేశం గురించి ఆలోచన చేస్తుండడంతో నరేంద్ర మోదీ గారి సుపరిపాలన కళ్లారా చూస్తున్నాం కాబట్టి రేపు రాష్ట్రంలో కూడా బీజేపీ పార్టీ అధికారంలోకి రావడానికి మా వంతు కృషి చేయాలనే సంకల్పంతో బీజేపీ పార్టీలో చేరుతున్నట్లు అడిసెల్ర నాగరాజు అన్నారు. ఈ కార్యక్రమంలో సారంగపాణి, గుగ్గిళ్ల సాగర్, పర్వత శివ, పెండ్యాల వంశీకృష్ణ, ఆకుల రాహుల్, ఎండి హుస్సేన్ తదితరులు పార్టీలో చేరారు.
ఏ పర్లే.